Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనాన్ని చూసుకుందాం. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను నుండడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. దేవుడు సొలొమోనుతో మాట్లాడుతా ఉన్నాడు. నీ మనవిని నేను అంగీకరించినాను, మరి నేను నీకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నాను. అదే కాదు, నీకు ఐశ్వర్యాన్ని, మంచి ఘనతను కూడా నేను ఇస్తున్నానని దేవుడు సొలొమోను రాజును ఆశీర్వదించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు కూడా నీవు దేవునికి ప్రార్థన చేసి, ప్రభువా నాకు ఇది కావాలి తండ్రి అని అడిగితే సమృద్ధిగా దేవుడు నీకు అది అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మరి సొలొమోను ఏమి చేసినాడు, మరి ఎలా ప్రార్థన చేసినాడు ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, ఈ అధ్యాయం పైన వచనాలు చూసుకున్నట్లయితే, సొలొమోను యెహోవాకు 1000 బలులు అర్పించినాడు. దేవునికి కృతజ్ఞతా బలులు అర్పించినాడు. దేవుణ్ణి మహిమపరిచినాడు. తర్వాత దేవుడు మరి ఇతని యొక్క బలులను అంగీకరించి రాత్రి స్వప్నమందు సొలొమోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. సొలొమోను, నీవు అర్పించిన బలులను నేను అంగీకరించినాను. నీ మనవి ఏమిటి, నువ్వు ఏం కోరుకుంటున్నావు, నేను అది నీకు ఇస్తాను అని దేవుడు ప్రశ్నించినప్పుడు సొలొమోను మరి దేవునితో చెప్తా ఉన్నాడు, ప్రభువా, మరి నీవు నాకు అన్నీ ఇచ్చినావు, నా తండ్రి రాజ్యాన్ని నాకు ఇచ్చినావు. ఇంత గొప్ప రాజ్యంలో అనేక మంది జనాలు ఉన్నారు, మరి ఈ జనాలను పరిపాలించాలి, మరి నీ పేరు పెట్టబడిన ఈ ప్రజల్ని నేను చూసుకోవాలి, కాబట్టి చక్కగా పరిపాలించినట్లు నాకు జ్ఞానాన్ని ఇవ్వు తండ్రి అని ఎంతో రిక్వెస్టింగ్గా మరి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని మనవిని అంగీకరించినాడు. హల్లెలూయా. బైబిల్లో రాయబడింది, నీవు ఐశ్వర్యమునైనను ఘనతనైనను దీర్ఘాయువునైనను మరి నీ శత్రువుల ప్రాణాలనైనను నీవు అడగకపోయినందునన్నా మరి నీకు ఇవన్నీ కూడా నేను అనుగ్రహిస్తున్నాను కదండి. ఐశ్వర్యాన్ని అడగలేదు, మరి పేరు ప్రఖ్యాతలు అడగలేదు, మరి ఘనతను కోరుకోలేదు, శత్రువుల ప్రాణాలను అడగలేదు, దీర్ఘాయువును అడగలేదు. ఏమడిగినాడండి? జ్ఞానమివ్వు ప్రభువా, నీవు నాకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తే నీవిచ్చిన ఈ రాజ్యాన్ని జ్ఞానయుక్తంగా నేను పరిపాలిస్తానని దేవునికి ప్రార్థన చేసినాడు. హల్లెలూయా. ఈ మనవి దేవునికి అంగీకారమైంది. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఎలా ప్రార్థిస్తున్నావు? స్వార్థపూరితమైన ప్రార్థన, లేదా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండే ప్రార్థన? నాకు ఐశ్వర్యం ఇయ్యి ప్రభువా, నేను అనేక సంఘాలను పోషిస్తాను, అనేక సేవకులను పోషిస్తాను, దేవుని పరిచర్యకు సహకారంగా ఉంటాను అని అలా ప్రార్థిస్తున్నావా? లేదా నీ స్వార్థం కోసమే నీవు డబ్బులు అడుగుతున్నావా? హల్లెలూయా. నా జ్ఞానం ఇవ్వు ప్రభువా, దేవుని రాజ్యాన్ని కడతాను తండ్రి. నాకు శక్తిని ఇయ్యి తండ్రి, దేవుని సేవలో ఉంటాను ప్రభువా. మరి నువ్వు నన్ను వాడుకో ప్రభువా అని నువ్వు ఇలా ప్రార్థన చేస్తున్నావా? మరి నువ్వు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు? దీర్ఘాయువుని తండ్రి, దేవుని యందు భయభక్తుల్లో ఉండునట్లు నా పిల్లల్ని పెంచుతాను ప్రభువా. పేరు ప్రఖ్యాతలు నీవు ప్రభువా, నీకు సాక్షిగా జీవిస్తాను తండ్రి. ఇలా నీవు ప్రార్థన చేస్తున్నావా? లేదా నీ ప్రార్థన స్వార్థపూరితమైందా? కదండి, కొంతమంది ప్రార్థనలు అన్నీ కూడా వాళ్ళ స్వార్థాని కోసమే వాళ్ళు అడుగుతా ఉంటారు. దేవుడు మెచ్చే ప్రార్థన నీవు చేయాలి. హల్లెలూయా. ఆయన నిన్ను మెచ్చుకునేలాగున ప్రార్థన చేయాలి. ఐశ్వర్యంనైనను, ఘనతలైనను, మరి దీర్ఘాయువునైనను, నీ శత్రువుల ప్రాణాలనైనా నువ్వు నన్ను అడగలేదు కనుక నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నాను. ఇదెంతో ప్రీతికరమైంది. మరి నీవు అడిగిన ఈ మనవిని నీకు అనుగ్రహిస్తున్నాను. జ్ఞాన హృదయాన్ని నీకు ఇస్తున్నాను, బుద్ధి వివేకం నీకు ఇస్తున్నాను. సొలొమోను, నీ వంటి రాజు ఇక ఉండడు. నీకు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని బట్టి చక్కగా దేశాన్ని పరిపాలించు. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా చక్కటి ప్రార్థన చేయి. ప్రభువుని మంచి విషయాలు అడుగు. మరి ముఖ్యంగా ప్రభువా, నాకు జ్ఞానం ఇవ్వు తండ్రి, నీ మార్గంలో నడుచుకోవాలి, నీకు ఇష్టడుగా నేను జీవించాలి, నీ బుద్ధి వివేకం నాకు ఇవ్వు తండ్రి, ప్రభువా నాకు మంచి జ్ఞాన హృదయాన్ని ఇవ్వు తండ్రి అని నీవు ప్రార్థన చేస్తే దేవుడు నీకు కూడా అనుగ్రహిస్తాడు. ఆమేన్. ఉట్టి జ్ఞానాన్ని ఇవ్వలేదండి సొలొమోనుకు, ఐశ్వర్యాన్ని ఇచ్చినాడు, దీర్ఘాయువునిచ్చినాడు, అతని రాజ్యంలో శాంతి సమాధానం కూడా ఇచ్చినాడు. హల్లెలూయా. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, సొలొమోను అడిగింది జ్ఞానమే, అయితే నీవు అతనికి దీర్ఘాయువునిచ్చినావు, శాంతి సమాధానం ఇచ్చినావు, ఐశ్వర్యమునిచ్చినావు. ప్రభు, అట్టి రీతిగా మేము కూడా నీవు మెచ్చే ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి. లోకరీతిగా లోకాశలను బట్టి కాకుండా దేవుడు మెచ్చే ప్రార్థన చేయలాగున సహాయం చేయండి. ప్రభా, మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాము అయ్యా, నీ జ్ఞానం మాకు ఇవ్వండి, నీ తెలివిని మాకు ఇవ్వండి. ఈ లోకంలో జ్ఞానయుక్తంగా నడుచుకోవడానికి సహాయం చేయండి. నీ మార్గమందు చిత్తమందు మమ్మల్ని నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.